నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మేజర్ అయిన పిల్లలు తన సొంత తండ్రి ఇంట్లో, తన తండ్రి సొంత డబ్బులతో కట్టుకున్న ఇంట్లో, తండ్రి సొంతంగా సంపాదించుకున్న ఇంట్లో అతనికి ఇష్టం లేకుండా ఉండడానికి వీలు లేదు. ఆయన ఇష్టంతోనే ఉండాలి. ఆయనకి ఇష్టం లేదు అంటే ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని రాజస్థాన్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇట్లా రాజస్థాన్ హైకోర్టు లక్ష రూపాయలు కొడుకు కట్టాలి, కారణం తండ్రి పైన ఆయనకున్న ఆస్తిలో హక్కు క్లెయిమ్ చేసినందుకు పే చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది జస్టిస్ సుదేష్ బన్సాల్. కొడుకు తండ్రి ఆస్తిలో ఉంటూ అతని చైల్డ్హుడ్ అంతా ఆ ఇంట్లోనే గడుపుతూ ఉన్నాడు. మేజర్ అయిన కుమారుడు వివాహం చేసుకుని అతని ఇంట్లోనే ఆయన ఇంట్లో ఉండాలని, కానీ అతని ఇష్టం లేకుండా ఉండడానికి వీల్లేదని రాజస్థాన్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. తండ్రి ఇష్టం లేకుండా కొడుకు తండ్రి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని రాజస్థాన్ హైకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. గతంలో ఇదే తరహాలో గౌరవ సుప్రీంకోర్టు మరీనా మార్గాడియా ఫెర్నాండెస్ వర్సెస్ జాక్ డి సిక్వెరా కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు బేస్ మీద రాజస్థాన్ హైకోర్టు సింగిల్ జడ్జి ఇదే తరహాగా తీర్పు ఇవ్వడం జరిగింది.